ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు వాక్య అంశము యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాము. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. ఎవరైతే తమ యొక్క అపవిత్రమైన స్థితిని పవిత్రపరుచుకుని యథార్థవంతమైన జీవితాన్ని జీవిస్తారో వారి ఎడల దేవుడు శ్రద్ధ నిలిపి వారి నీతికి తగినట్టుగా వారి నివాస స్థలమును వర్ధిల్ల చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మనం వర్ధిల్లింపబడాలంటే, మనం విస్తరింపబడాలంటే మన జీవితంలో ఉన్న అపవిత్రమైన స్థితిని పరిశుద్ధపరచుకోవాలి. యథార్థమైన జీవితాన్ని జీవించే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు నిశ్చయముగా మన యందు శ్రద్ధ నిలిపే దేవుడిగా ఉన్నాడు. దేవుడే మన యందు శ్రద్ధ నిలిపి మన యొక్క నివాస స్థలమును వర్ధిలింప చేస్తాడు. ఎప్పుడైతే దేవుణ్ణి మనం జాగ్రత్తగా వెతికే వారంగా ఉంటామో దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉన్నాడు. ఇక ఉదయకాల సమయంలో ఈ లోకంలో ఉన్న వాటిని వెతికేవారముగా, ఈ లోకంలో ఉన్న వాటిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేసేవారముగా ఉన్నంత కాలము ఏది సంపాదించుకోలేం, మన యొక్క జీవితంలో వర్ధిలింపబడలేం. దేవుణ్ణి ఆయన సర్వశక్తిమంతుడు గనుక ఆ సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి ఆశీర్వాదం కోసం బ్రతిమాలుకునే వారంగా మనం ఉండాలి. దేవుణ్ణి వెదికే వారంగా మనం ఉండాలి. పవిత్రమైన స్థితిలో జీవించే వారంగా మనం ఉండాలి. యథార్థమైన జీవితాన్ని జీవించే వారంగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు తానే స్వయంగా మన యందు శ్రద్ధ నిలిపేవాడుగా ఉంటాడు. శ్రద్ధ నిలపడమే కాదు, మనల్ని వర్ధిలింప చేసే దేవుడిగా ఉన్నాడు. ఇక ఉదయకాల సమయంలో ఏ రీతిగా మన యొక్క జీవితం ముందో పరిశీలన చేసుకుని దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి అర్హత కలిగిన వారంగా ఉన్నామా?
దేవుని యొక్క దృష్టి దేవుడు మన యందు శ్రద్ధ నిలిపేటట్లు ఉందో లేదో పరిశీలన చేసుకుని ఆ రీతిగా ఉండాలంటే దేవుణ్ణి వెతికే వారంగా మనం ఉండాలి, దేవుణ్ణి బ్రతిమాలుకునే వారంగా మనం ఉండాలి, పవిత్రమైన జీవితాన్ని జీవించే వారంగా మనం ఉండాలి. యథార్థమైన జీవితం మనలో ఎప్పుడైతే ఉంటుందో దేవుడు ఖచ్చితంగా మన మీద శ్రద్ధ నిలిపే దేవుడిగా ఉన్నాడు. శ్రద్ధ నిలపడమే కాదు, మనల్ని వర్ధిలింప చేసేవాడుగా ఉన్నాడు. మన యొక్క నివాస స్థలమును వర్ధిలింప చేసే దేవుడిగా ఉన్నాడు. అబ్రహాము తన యొక్క జీవితంలో దేవుణ్ణి వెతికేవాడుగా ఉన్నాడు. సమస్తము కూడా దేవుని మీద ఆధారపడిన వాడుగా ఉన్నాడు. యథార్థమైన జీవితం జీవించిన వాడుగా ఉన్నాడు. గనుక అబ్రహామును దేవుడు వ్యాపింపచేశాడు, తన యొక్క నివాస స్థలమును వర్ధిలింపచేశాడు. ఉదయకాల సమయంలో మన జీవితంలో కూడా దేవుడు అటువంటి గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నీ నివాస స్థలమును వర్ధిలింప చేస్తానని చెప్పి. మనం ఎంతగా నీతిగా జీవిస్తామో, పవిత్రమైన స్థితిలో ఉంటూ యథార్థమైన జీవితం కలిగిన వారుగా ఉంటూ ఎంత నీతిగా మనం జీవిస్తామో ఆ నీతికి తగినట్లుగా మన యొక్క నివాస స్థలమును దేవుడు వర్ధిలింప చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. కనుక ఈరోజు పవిత్రమైన జీవితం జీవించేవారుగా ఉంటూ, యథార్థమైన స్థితిలో జీవిస్తూ, దేవుణ్ణి వెదికేవారుగా ఉంటూ, దేవుని యొక్క ఆశీర్వాదాల కోసం, దీవెనల కోసం ఆయనను బ్రతిమాలుకునేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుతున్నాను. దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఆశీర్వాదం, దీవెన మీ మీద మెండుగా కుమ్మరింపచేసి మీ నీతికి తగినట్లుగా మీ యొక్క నివాస స్థలమును వర్ధిలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ యొక్క ఉదయకాల సమయంలో అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి నీ నామానికి వందనాలు దేవా. ఎవరైతే పవిత్రులై యథార్థవంతులుగా ఉంటుటారో వారి యందు దేవా నిశ్చయముగా నువ్వు శ్రద్ధ నిలిపి వారి నీతికి తగినట్లుగా వారి యొక్క నివాస స్థలమును వర్ధిలింప చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నావు.
కనుక దేవా, వారి యొక్క జీవితాన్ని పవిత్రపరుచుకుని యథార్థమైన జీవితం జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ రోజును చేస్తున్న వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి దేవా. నీకు అనుకూలమైన వారికి జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. నీ మార్గంలో ప్రయాణం చేసే భాగ్యాన్ని కలుగు చేయండి. నీ కృప బిడ్డల మీద మెండుగు కుమ్మరింపచేసి దేవా, నీకు ఆశీర్వాదాలతో నింపి నడిపించండి దేవా. ఎవరైతే దేవా కొదువుగా ఉన్నదో దేవా, వారి యొక్క జీవితంలో లోటు ఉందో దేవా, వారి యొక్క లోటులన్నీ దేవా తీర్చి దేవా, వారి కొదువు లేని సమృద్ధైన ఆశీర్వాదాలతో వారిని నింపి నడిపించండి దేవా. ఈరోజు దేవా నువ్వు చేసిన వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి దేవా. వారిలో దేవ గొప్ప కార్యాలు జరిగించి నీకు సాక్షులుగా జీవించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థన ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి దేవా, ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింప చేయమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.